షింకున్ లా టన్నెల్. ఇటీవలే సెలా టన్నెల్తో డ్రాగన్ కంట్రీ మైండ్ బ్లాక్ చేసేసిన భారత్ మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ఇది. 4.1 కిలోమీటర్ల పొడవు, 15,800 అడుగుల ఎత్తుతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన టన్నెల్గా మిగిలిపోయే ప్రాజెక్ట్ కూడా. ఈ ప్రాజెక్ట్ కనుక అందుబాటులోకి వస్తే శత్రు దేశాలు భారత్ వైపు కన్నెత్తి చూసేందుకు కూడా ఆలోచించాల్సిందే. ఇంతకు సెలా టన్నెల్ను మించి రికార్డ్ ఎత్తులో నిర్మిస్తున్న షింకున్ లా సొరంగ మార్గం ప్రత్యేకతలేంటి? ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో నిర్మించే ఈ టన్నెల్ శత్రువుకు ఎలా చెక్ పెట్టబోతోంది? Watch this.
4.1 కిలోమీటర్ల పొడవు, 15,800 అడుగుల ఎత్తు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన టనెల్గా గుర్తింపు. షింకున్ లా శత్రువులకు ఎలా చెక్ పెట్టబోతోంది? ఓవైపు సరిహద్దుల్లో దూసుకొస్తున్న డ్రాగన్, మరోవైపు ఉగ్రవాదంతో సవాళ్లు విసురుతున్న పాకిస్తాన్. ఇది సరిపోదన్నట్టు ఆ రెండు దేశాలు చేతులు కలుపుతున్న పరిస్థితి. సింపుల్ గా చెప్పాలంటే రెండు వైపుల శత్రువులతో భారత్ పెను సవాళ్లను ఎదుర్కొంటోంది. మరి సవాళ్లకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? రక్షణ రంగాన్ని శత్రుభీకరంగా మార్చుకోవాలి. తాజా బడ్జెట్లో ఎన్డీఏ సర్కార్ అదే చేసింది. దేశ చరిత్రలోనే రక్షణ రంగానికి భారీ ఎత్తున నిధులు కేటాయింపులు చేసి శత్రు దేశాలకు వార్నింగ్ ఇచ్చింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రక్షణ రంగానికి 6,21,940.85 కోట్ల కేటాయింపులు చేసింది. అత్యాధునిక డ్రోన్లు, యుద్ధ విమానాలు, నౌకలు, ఆయుధాలు, ఇతర సైనిక ఉపకరణాల కొనుగోలు కోసం ఏకంగా 1,72,000 కోట్లు కేటాయించారు. తాజా కేంద్ర బడ్జెట్లో రక్షణ రంగ వాటా 12.9% పెరగడం విశేషం. అయితే ఈ బడ్జెట్లో అత్యంత కీలకమైంది సరిహద్దులో సైనిక మౌలిక వసతుల కోసం చేసిన కేటాయింపులు. గత బడ్జెట్తో పోలిస్తే ఈ సరిహద్దుల వెంట రహదారుల నిర్మాణానికి కేటాయింపులు 30% పెంచారు. బీఆర్ఓకు కేటాయించిన 6,500 కోట్ల నిధులతో సరిహద్దుల వెంట మౌలిక వసతుల కల్పన మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఆ కేటాయింపుల్ని ఆచరణలో పెట్టారు. అందులో భాగంగా ప్రారంభమైందే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సొరంగ మార్గం షింకున్ లా. లడఖ్ టు అరుణాచల్ ప్రదేశ్ 3,400 కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతం. రెండు దేశాల నడుమ స్పష్టమైన వాస్తవాధీన రేఖ ఉన్నప్పటికీ డ్రాగన్ ఎప్పటికప్పుడు తన వక్రబుద్ధి బయటపెడుతూ చొరబాటుకు ప్రయత్నిస్తూనే ఉంది. 2020 మే నెలలో లడఖ్లో జరిగింది అదే. ఒక్కసారిగా భారత భూభాగంలోకి చైనీయులు చొచ్చుకురావడంతో జరిగిన తీవ్ర ఘర్షణల్లో ఇరువైపులా ప్రాణనష్టం జరిగింది. మనవాళ్లు 20 మంది అమరులైతే చైనీయులు 40 మంది మరణించారు. చైనా మాత్రం తన వైపు ప్రాణనష్టం జరగలేదని బుకాయించిన అంతర్జాతీయ మీడియా లెక్కలతో సహా లడఖ్లో ఏం జరిగిందో బయటపెట్టింది. భారత సైనికుల పోరాటాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. చైనా అక్కడితో ఆగలేదు, ఆగదని కూడా మోడీ సర్కార్కు తెలుసు. అందుకే గల్వాన్ ఇష్యూ తర్వాత సరిహద్దుల భద్రతపై పూర్తి ఫోకస్ పెట్టింది. అత్యంత వేగంగా బలగాల తరలింపు కోసం సొరంగ మార్గాల నిర్మాణంపై ఫోకస్ చేసింది.
చైనా సరిహద్దులకు క్షణాల్లో చేరుకునేలా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ చేపట్టిన ఆ ప్రాజెక్టుల్లో మరో కీలక ప్రాజెక్టే షింకున్ లా టన్నెల్. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ప్రధాని మోడీ దీన్ని ప్రారంభించారు. షింకున్ లా పాస్ కింద 4.1 కిలోమీటర్ల పొడవు, 15,800 అడుగుల ఎత్తుతో ఈ సొరంగాన్ని బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సంస్థ నిర్మిస్తోంది. ఈ ట్విన్ ట్యూబ్ సొరంగ మార్గం ప్రాజెక్టుకు దాదాపు 1681 కోట్లు ఖర్చవుతుందని అంచనా. నిమ్ము పదుం దార్చా రోడ్డు పొడవు 297 కిలోమీటర్లు. దీనిలో 100 కిలోమీటర్ల మేరకు ఇప్పటికే డబుల్ లేన్ ఉంది. ఇది బ్లాక్ టాప్ రోడ్డు. కొత్త రోడ్డు నిర్మాణం వల్ల మనాలి లే మధ్య దూరంలో మార్పు ఉండదు. అయితే మంచు బారిన పడకుండా ఏడాది పొడవునా ప్రయాణించేందుకు వీలవుతుంది. వాస్తవానికి హిమాచల్తో లడఖ్ను కలిపే ఎత్తైన పర్వత మార్గం షింకున్ లా పాస్. హిమాచల్ లడఖ్ల మధ్య దాదాపు 600 కిలోమీటర్ల దూరంతో సముద్ర మట్టానికి 16,500 అడుగుల ఎత్తు కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. బైక్ రైడర్లు, ట్రెక్కర్లకు ఇదొక స్వర్గధామం. ఎటు చూసినా ఆకర్షించే పర్వత శ్రేణులు ట్రెక్కర్లను ఆహ్వానించేవి. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ద్వారా దార్చా నుండి షింకున్ లా పాస్ వరకు రహదారిని 2015లో నిర్మించారు. అయితే ఈ రోడ్డు వేసవిలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అందుకారణం శీతాకాలంలో మంచుతో కప్పబడి ఉండడమే. యాక్సెసిబిలిటీని మెరుగుపరచడానికి షింకున్ లా పాస్ వద్ద ఆల్ వెదర్ టనెల్ నిర్మించాలని ప్రతిపాదన రావడంతో అది కార్యరూపం దాల్చింది. ప్రస్తుతం చరిత్రలో షింకున్ లా పాస్ శీతాకాలంలోనూ ప్రయాణికులకు సేవలందిస్తోంది. 5091 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ పాస్ హిమాచల్లోని లాహోల్ స్పితి ప్రాంతాలను జాంస్కర్ లోయలోని కార్గిల్ ప్రాంతంతో కలుపుతుంది. సాధారణంగా అయితే ఈ సమయంలో మంచు కురిసి ప్రమాదకరంగా ఉంటుందన్న కారణంతో దీనిని మూసేసేవారు. అందుకే దేశీయ పర్యాటకులు తక్కువగా సందర్శించే అద్భుతమైన సాహస పర్యాటక కేంద్రంగా ఇది ప్రసిద్ధి పొందింది. ఈ సీజన్లో కాలినడకన మంచుపై ప్రయాణం చేసేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతారు. ట్రాన్స్పోర్ట్ పరంగా ఈ రహదారి మూసేయడంతో ఇబ్బందులు ఎదురయ్యేవి. అయితే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అత్యాధునిక పద్ధతులతో ఇక్కడ రహదారి నిర్మించడంతో సంవత్సరమంతా ఈ మార్గం అందుబాటులో ఉండాలన్న అక్కడి ప్రజల కల సాకారమైంది. నిజానికి బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఈ ప్రాజెక్టు చేపట్టడానికి ముందే ఓ వ్యక్తి 17.5 కిలోమీటర్ల ఈ పాసులో తన సొంత డబ్బుతో రోడ్డు నిర్మించాడు. ఆ వ్యక్తి పేరు చుల్తిం చొంజోర్. ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసిన చొంజోర్ తన జీవితకాలంలో చాలా రోజులు రోడ్డు సౌకర్యం లేక ఈ మార్గంలో కాలినడకనే ప్రయాణించేవారు. అధికారులకు ఎన్ని విజ్ఞప్తులు చేసినా రోడ్డు మాత్రం నిర్మించలేదు. ఆఖరికి తాను పదవి విరమణ చేశాక దాచుకున్న డబ్బు, స్థానికుల తోడ్పాటుతో షింకున్ లా పాస్ రోడ్డు నిర్మించారు. ఈ రహదారిని అతను 2014 నుంచి 2017 మధ్య పూర్తి చేశారు. అనంతరం ఈ రోడ్డును బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ స్వాధీనం చేసుకుని మరింత మెరుగుపరిచేందుకు ముందుకొచ్చింది. అంతేకాదు, చుల్తిం చెంజో చేసిన సామాజిక సేవను గుర్తించి ఆయనను 2021లో పద్మశ్రీ పురస్కారం వరించింది.
షింకున్ లా టన్నెల్ భారత రక్షణకు ఎంత కీలకమో తెలియాలంటే 1999 కార్గిల్ యుద్ధం తొలినాళ్లలో మనకి ఎదురైన సవాల్ గురించి తెలుసుకోవాలి. కార్గిల్ వార్లో శ్రీనగర్ కార్గిల్ హైవే పాకిస్తాన్ సైన్యం ప్రధాన లక్ష్యం. ఈ హైవేను ధ్వంసం చేస్తే భారత సైనికుల తరలింపు కష్టతరమవుతుంది. పైగా ఎత్తైన పర్వత శిఖరాలపై కూర్చున్న పాకిస్తాన్ సైనికులకు శ్రీనగర్ కార్గిల్ హైవేని టార్గెట్ చేయడం అంత కష్టమేం కాదు. అదే చేశారు కూడా. ఫలితంగా అప్పుడే దేశాన్ని లడఖ్కు అనుసంధానించడానికి ప్రత్యామ్నాయ హైవే అవసరమని ప్రభుత్వం భావించింది. అదే కార్గిల్ విజయ్ దివస్ సాక్షిగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన టనెల్ నిర్మాణానికి తొలి అడుగు పడింది. ఈ టనెల్ ద్వారా లడఖ్, కార్గిల్, సియాచిన్ సెక్టార్లలో ఉండే భారత సైన్యానికి ఆహారం, ఆయుధాలు వంటి వాటిని సరఫరా చేయడం సులువవుతుంది. ప్రతి 500 మీటర్లకు క్రాస్ పాసేజీలు ఉండే షింకున్ లా సొరంగం పూర్తి కావడానికి కనీసం 2 ఏళ్ల సమయం పడుతుందట. భారత్ చైనా మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల మధ్య లడఖ్కు ఇది మూడవ మార్గం. ఈ టనెల్ కనుక ఒక్కసారి పూర్తయితే ఇటు చైనా అటు పాకిస్తాన్ కుట్రలకు కాలం చెల్లినట్టే అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. పాకిస్తాన్ మాట ఎలా ఉన్నా చైనా మాత్రం సరిహద్దులో భారత భారీ యాక్షన్ పై మండిపడుతోంది. 3 నెలల క్రితం అందుబాటులోకి వచ్చిన సెలా టన్నెల్ విషయంలోనూ ఇలానే నోరు జారింది. అరుణాచల్ ప్రదేశ్లో ఆ టన్నెల్ నిర్మించడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. సెలా టన్నెల్ విషయంలో చైనా ప్రాబ్లం అరుణాచల్ ప్రదేశ్లో నిర్మించడం ఒక్కటే కాదు, భారత్ నుంచి తనకు ముప్పు పెరగడం కూడా. అలాంటిది ప్రపంచంలోనే ఎత్తైన టన్నెల్ను, అది కూడా చైనా టన్నెల్ రికార్డును బ్రేక్ చేస్తూ నిర్మించడం, అత్యంత వేగంగా సైన్యాన్ని తరలించే వీలు ఉండడం వంటి పరిణామాలు డ్రాగన్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇది పాకిస్తాన్ కు కూడా వర్తిస్తుంది.